Hello friends, welcome to our channel. ఈరోజు మనం chengicherla అనే లొకేషన్ దగ్గర ఉన్నాము. ఇది బోడుప్పల్కి దగ్గరగా ఉంటుందండి. ఇక్కడ నార్త్ ఫేసింగ్ independent house అయితే సేల్కి మనకు వచ్చింది. ఇది one hundred and thirty six square యార్డ్స్లో దీన్ని కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. దీనికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. సో వన్ థర్టీ సిక్స్ యార్డ్స్లో మనకు టూ బిహెచ్కే చాలా బాగా ఉంటుంది. ఇమీడియట్గా మనం వచ్చి ఇక్కడ ఉండే విధంగా ఉందన్నమాట. సో ఇప్పుడు మనం ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాము కంప్లీట్గా. ఇప్పుడు హాల్లో నుంచి మనం ఇక్కడ చూస్తే మంచి వెంటిలేషన్ కూడా ఉందండి. ఇక్కడ వైపు ఒక బెడ్రూమ్ ఉంటుంది. సో లోపలికి వెళ్తే బెడ్రూమ్ కూడా మీరు చూడొచ్చు. మనకు బెస్ట్ రీజనబుల్ ప్రైస్లో వీళ్ళు ఇస్తున్నారు, కేవలం ఎయిటీ ల్యాక్స్ మాత్రమే. మీకు ఇది స్లైట్లీ నెగోషియేషన్ కూడా అవుతుంది. దీంట్లో మనం కబోర్డ్ వర్క్స్ కనుక చేయించుకుంటే చాలా బాగుంటుంది. మనం ఇప్పుడు హాల్లో నుంచి ఫస్ట్ బెడ్రూమ్ చూసాము. హాల్ కూడా మంచి స్పేషియస్గా ఉంది. ఇది కామన్ వాష్రూమ్ అక్కడ. ఇది అనదర్ బెడ్రూమ్ అండి. ఇది సెకండ్ బెడ్రూమ్. chengicherla location. ఇది రోడ్కి సెకండ్ బిట్ ఉంటుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. మంచి స్పేషియస్గా హాల్ ఉంది. సో ఇక్కడ మనకు కిచెన్కి వెళ్ళే ముందు మనకు పూజ గది కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో అండ్ ఇది కిచెన్. కిచెన్లో కూడా మంచి వెంటిలేషన్ వస్తుంది. అండ్ ఇది యాజ్ పర్ వాస్తు పర్ఫెక్ట్గా ఉంది. అండ్ ఇది అవుట్ సైడ్ వ్యూ, చుట్టూ తిరగడానికి కూడా మనకు ఉంది. One hundred and thirty six square yards ఈ యొక్క హౌస్ ఎయిటీ ల్యాక్స్లో వస్తుంది మనకు. అయితే ఇది నార్త్ ఫేసింగ్లో ఉంది. మనకు నార్త్ వైపున వీధి పోటు కూడా ఉందండి. సో మీరు మరిన్ని వివరాలు కనుక తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేసి మీరు ఒకసారి సైట్ని విజిట్ చేయండి. కేవలం ఎయిటీ ల్యాక్స్కి మనకు ఈ independent house అయితే అవైలబుల్ ఉంది. నేను ఒకసారి ఒక అవుట్ సైడ్ వ్యూ కూడా చూపిస్తాను. సో ఇది డైరెక్ట్గా వీధి పోటు ఉన్న హౌసు. మీకు కనుక నచ్చితే వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి సైట్ని విజిట్ చేయండి. Thank you.